Hello guys, welcome to Queenie Vlogs. Queenys kitchen వ్లాగ్స్కి స్వాగతం అండి. నేను మీ శోభ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి హైజీనిక్గా మనం పానీపూరిని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దామా? దానికోసం నేను ఒక కప్ సూజీ అంటే బొంబాయి రవ్వను తీసుకున్నానండి. ఇంకో కప్పు వెయిట్ ఫ్లోర్ అండి. ఇంకో కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్ బొంబాయి రవ్వ, ఒక కప్ గోధుమ పిండి తీసుకున్నాను అనమాట. ఒక స్పూను సాల్ట్ యాడ్ చేశానండి. దీనికోసం బేకింగ్ సోడా ఒక స్పూన్ వేశాను. వీటన్నిటిని చక్కగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలండి వీటన్నిటిని. దీనిలో కాచి చల్లార్చిన ఆయిల్ని ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. దీనివల్ల పూరీలు మనకి బాగా పొంగుతాయి. సూజీ యాడ్ చేసాం కదండి. ఇప్పుడు మనకి అవసరమైనంత నీరు, అంటే మనకి చపాతీల పిండి ఎలా వస్తుందో అలా రావాలండి. మనకు అవసరమైనంత వరకు నీరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి పిండిని. చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే పిండి బాగా నానుతుందండి. దీని మీద ఒక తడి క్లాత్ కానీ లేకపోతే ఏదన్నా కవర్ చేయండి, ఏదన్నా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వండి. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా చపాతీలు చేసుకునే విధంగా చేసుకోండి. చపాతీని మనం ఎలాగైతే చేస్తామో అలాగే చేసుకోండి. పొడిపిండి వేసుకోవచ్చండి, వేసుకోండి. అంటే రాకపోతే మళ్ళీ అతుక్కుపోతుంది కదా పిండి అంతా, అందుకని పొడిపిండిని యాడ్ చేసుకొని చపాతీ టైప్లో చేసి ఈ షేప్లో మీ దగ్గర ఏదన్నా ఉంటే కనుక ఈ పూరీస్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, మొత్తం నాకు ఒక 60 పూరీస్ దాకా వచ్చినాయి. దానికోసం నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి పానీ కోసం. ఒక హాఫ్ కట్ట కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం, ఈ మూడు కలిపి గ్రైండ్ చేసుకున్నాను. దానిలోనే కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఒక 2 గ్లాసెస్ వాటర్ పట్టినాయి నాకంతే. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా దీనిలో వేసేసుకుందాము. ఇప్పుడు దీనిలో మనం ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. లెమన్ని కూడా స్క్వీజ్ చేశానండి, నాకు ఆ వీడియో మిస్ అయింది. లెమన్ని కూడా కాస్త హాఫ్ లెమన్ పిండేసుకోండి. ఇప్పుడు మనకి పానీ రెడీ అయిపోయినట్టేనండి. లాస్ట్గా లెమన్ పిండేసేస్తే అయిపోతుంది. బయట ఏ ఆయిల్స్తో చేస్తారో ఏంటో మనకు తెలియదు కదండి, హైజీనిక్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి స్టఫ్ కావాలి కదండి. స్టఫ్ కోసం నేను ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని 2 చాప్డ్ ఆనియన్స్ని ఫ్రై చేశాను. దానిలోనే 2 టమాటాలు, 2 బాయిల్డ్ పొటాటోస్ అండి, బంగాళదుంపల్ని ఉడకబెట్టించి తీసుకున్నాను నేను. దీనిలో ఒక స్పూన్ జీరా పౌడరు, ఒక స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఇవన్నీ యాడ్ చేయాలండి.
యాడ్ చేసేసేసి కొంచెం ఫ్రై అవ్వనిచ్చి అప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోయాలి, సరిపోతుంది. ఒక స్పూన్ పసుపు కూడా వేసానండి. ఇదే స్టఫ్. మనకి పచ్చి బఠానీ వేస్తే చాలామందికి గ్యాస్తో ప్రాబ్లం అవుతుందండి, అందుకని నేను పచ్చి బఠానీ వేయలేదు. పర్ఫెక్ట్గా రావాలంటే లైక్ బాయిల్డ్ పొటాటోస్తో పాటు మనం ఒక కప్పు పచ్చి బఠానీ కూడా ఉడకబెట్టేసేసుకుని దీనిలో స్మాష్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి స్టఫ్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి వీటిని బాగా దగ్గర పడిన దాకా ఉంచేయాలండి స్టఫ్ కోసం. కొత్తిమీర చల్లేసుకోవాలి లాస్ట్లో. ఇదండి మన స్టఫ్. కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవాలి. ఇప్పుడు పూరీలను ఒక్కొక్కటి నిదానంగా ఆయిల్లో వదులుతూ ఇలా పొంగే విధంగా చూసుకోండి. అంతేనండి, మన పానీపూరి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో చూసారు కదా. మన కళ్ళ ముందు మనం చేసుకున్న పానీపూరి అన్నమాట. చాగంటి గారు చెప్పినట్టుగా పిచ్చి పిచ్చిగా లేకుండా మంచి హైజెనిక్ పానీపూరి పిల్లలు అడిగినప్పుడు ఎంతో ఈజీగా చేసి పెట్టేయచ్చు. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే క్వీనీ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏదైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.